రూరల్ మండల గ్రామం కొలకలూరులోని తెలుగు బాప్టిస్టు మందిరం 10వ వార్షిక మహోత్సవాలు వైభవంగా జరిగాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు వేడుకలు కొనసాగాయి. దేవుడి ఆశీర్వాదం బలంతోనే సమాజం సుఖ సంతోషాలతో ప్రగతి పథాన్ని నడుస్తోందని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు అన్నారు. ఆ దేవుని ఆశీర్వాదం అందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. రూరల్ మండలం గ్రామం కొలకలూరులోని తెలుగు బాప్టిస్టు మందిరం 10వ వార్షిక మహోత్సవాలు శుక్రవారం తెలుగు బాప్టిస్టు సంఘ ఆధ్వర్యంలో జరిగాయి. అతిథిగా హాజరైన గాదె వెంకటేశ్వరరావు మాట్లాడారు. మందిరం ఏటా ఉత్సవాలు జరుపుకోవాలని కోరారు. తనని ఆహ్వానించిన నిర్వాహకులకు, దైవ సేవకులకు కృతజ్ఞత తెలిపారు. tenali ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సతీమణి నాదెండ్ల మనోహర్ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సతీమణి నాదెండ్ల మనోహరం ఈ వేడుకల్లో పాల్గొన్నారు. గ్రామానికి చెందిన వల్లూరి వరప్రసాదరావు, కొలకలూరి వసంత నాగేశ్వరరావు పాల్గొన్నారు. సంఘ కమిటీ, సంఘ పెద్దలు, స్త్రీల సమాజం, యువత పర్యవేక్షించారు.
అంతకంటే కూడా కనిపించేటటువంటి మన పక్కన ఉన్నటువంటి వ్యక్తిని మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో ఆ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని ఒక నమ్మకం అయితే నాకు ఉంటుంది ఎప్పుడు కూడా. కనిపించని దేవుణ్ణి మొక్కుతాం, కనిపించని దేవుణ్ణి చాలా గొప్పగా కీర్తిస్తాం, కానీ మన పక్కనుండే వ్యక్తిని మాత్రం ద్వేషిస్తుంటాం. దేవుడు మనకు చెప్పేది ప్రేమించమని, ఆ పని చేయకుండా ఆయన అంతా వేడుకుంటే మాత్రం ప్రతిఫలం ఉంటుందా అనేది నా క్వశ్చన్ మార్క్. ఎందుకని అందరం కూడా కలిసిమెలిసి ఉండాలని ఇందాక పాస్టర్ గారు చెప్తూ కొలకలూరులో 30 పైగా దేవాలయాలు ఉన్నాయి అని అంటే నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. జనరల్గా హిందూస్ అనుకోండి డిఫరెంట్ డిఫరెంట్ గాడ్స్ ఉంటారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా గుళ్ళు ఉంటారు. కానీ క్రీస్తు నమ్మేవాళ్ళందరూ క్రీస్తు ఒకటే దేవుడు. మరి రకరకాలుగా పెట్టుకుని విడిపోవటం కంటే అందరూ కలిసి ఉంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది, చూడటానికి కూడా కన్ను పండగ ఉంటుంది. 100 మందిని చూస్తే ఆనందం ఉంటుంది, ఒకరిని చూస్తే ఏమనిపిస్తుంది, ఏందో అనిపిస్తుంది. అలాగే అందరం కూడా కలిసి ఉండేటటువంటి భావన అందరిలోకి రావాలని.
మరి 10 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ సంవత్సరం 10వ సంవత్సరం వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ఇక్కడ స్త్రీల సంఘం కానివ్వండి, యువకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ప్రెసిడెంట్, సెక్రటరీ, కార్యవర్గ సభ్యులతో కానివ్వండి, మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా జరిగే ఈ కార్యక్రమంలో అందరూ ఆహ్వానితులేను. మరి చర్చి
కొలకలూరు ఏబిఎం చర్చ్ 10వ వార్షికోత్సవం చాలా ఘనంగా మా యొక్క సంఘస్థులు, సంఘ పెద్దలు, స్త్రీల కమిటీ, మరి ముఖ్యంగా యూత్ వారు ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి, దేవాలయ ప్రతిష్ట కార్యక్రమానికి ఎంతోమంది దాతలు వారు చక్కగా వస్తు రూపేణ కానివ్వండి, ధన రూపేణ కానివ్వండి, ప్రేమ విందుకు సహకరించిన వారందరూ కూడా మా యొక్క ఏబిఎం చర్చ్ తరపున ప్రత్యేకమైన.